నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకటరామరెడ్డి. నేను medi nine homeopathy hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే hypertension, diabetic mellitus and hyper cholesteremia, అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం. ఇవి మనకి మూడు అంటే ఒకదానికొకటి ఇంటర్లింక్. షుగర్ వచ్చిన వాళ్ళకు బీపీ పెరిగే అవకాశం ఉంటుంది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇంటర్లింక్ ఉంటాయి కాబట్టి మూడు గురించి బ్రీఫ్గా చెప్పుకుందాం. అంటే షుగర్ ఈ రోజుల్లో కామన్ అయిపోయింది మనకు. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మనం తీసుకునే ఫుడ్, ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నాం ఏంటి అనేది మనకే తెలియకుండా మనం అది వెళ్ళిపోతుంది. అంటే ఒక ఫ్రెండ్స్ ఒక ఫ్రెండ్ ఒకటి తీసుకొస్తాడు, ఒక ఫ్రెండ్ ఒకటి తెస్తాడు, అది తింటాం, ఇది తింటాం, అన్ని తింటాం అనమాట. వీటి వల్ల కూడా మనకు ఈ స్టమక్ డిస్టర్బ్ అయ్యి ఏదో ఒకటి జబ్బులు వచ్చే అవకాశం కనప కనిపిస్తుంది. ఈ షుగర్ అనేది ఇప్పుడు మొన్నటి వరకు ఏంటంటే జెనెటిక్ ప్రాబ్లం అని చెప్పి అనుకునేవాళ్ళం. అంటే మన పూర్వీకులకు ఉంటే మనకు వస్తుంది కంపల్సరీ అనేది. కానీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే ఎవరికి షుగర్ అనేది చాలా తక్కువ. వెస్ట్రన్ కంట్రీస్లో ఉండేది తప్ప మన ఇండియాలో ఉండేది కాదు. ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అక్కడక్కడ కేసెస్ కనపడాయి. ఎక్కడ ఓన్లీ పాకి మన ఇండియాలో కూడా పంజాబ్లో మాత్రమే ఈ కేసెస్ మనం చూసేవాళ్ళం. షుగర్ అనేది పంజాబ్ వాళ్ళకి వస్తుంది అనేది ఒక అపోహ, అది కూడా ఉండేది, మనకు రాదు అని. కానీ తర్వాత ఏమైంది, పంజాబ్ వాళ్ళకి ఎందుకు వస్తుంది, మనకెందుకు మైగ్రేట్ అయిందంటే పంజాబ్ వాళ్ళకి ఎప్పటి నుంచో మంచి కల్చర్, కల్టివేషన్ ఉంది. అక్కడ రైస్ ఎప్పటి నుంచో పండుతుంది. రైస్ గోధుమల ప్రధాన పంట. ఆ కల్చర్ మనకు ఇక్కడ ఆంధ్ర కోనసీమకు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ తర్వాత అక్కడ కూడా వచ్చేసింది. అందుకు మనకి ఇప్పుడు ఏమైందంటే మన ఆంధ్ర కూడా కోనసీమ ఏరియాలో ఆ డిస్టిక్లలో చాలా వరకు ఈ షుగర్ పేషెంట్స్ అనేది మనకు ఈక్వల్గా పంజాబ్తో ఈక్వల్గా అయిపోయింది మన ఈ రెండు తెలుగు రాష్ట్రాలు. అంటే మనం తినే ఫుడ్ అనేది ఆ విధంగా చేంజ్ అవుతూ ఆ విధంగా చేంజ్ చేసుకుంటూ మనం వచ్చినాం కాబట్టి ఈ షుగర్ అనేది మనకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ షుగర్ వచ్చింది, షుగర్ వచ్చిన తర్వాత మనం ఏం తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తర్వాత చూసుకున్నాం. ఈ షుగర్ ఉన్నది కానీ మనం జాగ్రత్తలు తీసుకోకుండా ఇంకా దాన్ని ఇది చేసుకుంటూ ఒక ఆల్కహాలు ఇది లేదా స్వీట్స్ అవి ఇవి డాక్టర్స్ వద్దన్నా కూడా సరే సార్ నేను ఒక్కటే తిన్నా సార్ ఏం కాలేదు సార్, ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా కంట్రోల్ ఉంది సార్ అంటారు. అది నవ్వాలో ఏడవాలో పేషెంట్ని చూస్తే మాకే అర్థం కాదు. ఎందుకంటే ట్యాబ్లెట్ వేసుకుంటే సార్ నాది కంట్రోల్ ఉంది సార్ అంటాడు. నీ ట్యాబ్లెట్ వేసుకుంటే కంట్రోల్ ఉంది అనేది అది అందరికీ తెలుసు కదా. ట్యాబ్లెట్ లేకుండా కదా మనకు కంట్రోల్ ఉండాల్సింది. మీరు డైట్ మెయింటైన్ చేయండి అంటే చేస్తున్నా సార్ అంటాడు. ఏం చేస్తున్నా, నైట్ చపాతీ తింటున్నా సార్. ఆ విధంగా ఏంటంటే చపాతీలో షుగర్ లేదని ఎవరు చెప్పారో తెలియదు, ఇంకొక దాంట్లో షుగర్ లేదని ఎవరు చెప్పారు. ప్రతి ఫుడ్లో మనం తినే దాంట్లో షుగర్ ఉండనే ఉంటుంది. కాకపోతే ఫ్రూట్స్లో తక్కువ ఉంటుంది. మనం తినే ఏదైనా ఈ మిల్లెట్స్ కానీ ఇంకోటి ఇంకోటి కాబట్టి మిల్లెట్లు ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి మిల్లెట్స్ కొంచెం ఉపయోగమే ఉంటుంది మనకు ఎక్కువ తీసుకుంటే. అలాగే గోధుమలు తీసుకుంటే మనకు ఉపయోగం పెద్ద ఉపయోగం లేదండి. డాక్టర్ ఏదో చపాతీ తినమన్నారు కదా, ఎందుకు తక్కువ తింటారు క్వాంటిటీ అని చెప్పి డాక్టర్ గారు చపాతీ తినండి అయ్యా ఒకటో రెండో కర్రీస్ ఎక్కువ పెట్టుకోండి అని చెప్తాడు. కానీ మనం ఆ చపాతీ తినమన్నాడు సార్ అని చెప్పి ప్రతిసారి నేను మూడు పూట్ల తింటున్నా సార్ అని చెప్పి ఒక్కొక్క పేషెంట్ వచ్చి మనకు చెప్పే అవకాశం ఉంటుంది అనమాట.
నేనేమంటున్నా అంటే నువ్వు చపాతి తిన్నా అన్నం తిన్నా ఈక్వలే, కాకపోతే ఇంకా కొంచెం మెయింటైన్ చేసి పిండి పదార్థాలు అవి ఇవి తినకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే మనం దీని నుంచి బయటపడవచ్చు అనమాట. ఏదైతే కొలెస్ట్రాల్ ఇదైతే ఎక్కువైందో, షుగర్ ఎక్కువై ఒక్కొక్కసారి మనకు కొలెస్ట్రాల్ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్వీట్స్ అవి తింటున్నాం కాబట్టి ఆయిలీ ఫుడ్ ఎక్కువ పడడం వల్ల కొలెస్ట్రాల్ కూడా మనకు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ కొలె షుగర్ ఉన్న వాళ్ళకు బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఈ మూడు వచ్చినా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొందరికి షుగరే ఉండొచ్చు, బీపీ కొలెస్ట్రాల్ కూడా నార్మలే ఉండొచ్చు. లేదా ఒక్కొక్క రేర్ కేసుల్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండి బీపీ షుగర్ లేని కేసులు కూడా చాలా వరకు చూస్తున్నాము. కానీ ఈ మూడు ఉన్న కేసులు ఏంటంటే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే తగ్గిపోతుందని. కొలెస్ట్రాల్ మీకు ఐదు వందలు ఆరు వందలు ఉందని చెప్పి భయపడాల్సిన అవసరమే లేదు. మన దగ్గరికి వస్తే కొన్ని రకాల మందులు ఇచ్చి మీకు ఫైవ్ సిక్స్ మంత్స్లో పూర్తిగా కొలెస్ట్రాల్ తగ్గించే అవకాశం అయితే మేము కల్పిస్తున్నాం, దాన్ని ఉపయోగించుకోండి. అలాగే హైపర్ టెన్షన్ అనేది కొంచెం మీ డిసీజ్ని బట్టి దాన్ని తగ్గించాం, అంటే మీ ఎప్పటి నుంచి ఉంది, మనకు ఎన్ని రోజుల నుంచి ఉంది అంటే ఆ క్రానిసిటీని బట్టి మనం తగ్గించాల్సి వస్తుంది. అది మనం మీరు వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఎన్ని రోజులు తగ్గుద్దని చెప్పగలుగుతాం తప్ప ఇలాగ మేము ఎన్ని రోజులు తగ్గిస్తామంటే తగ్గించ తగ్గించుతామని చెప్పడానికైతే వీలు లేదు. అలాగే డయాబెటిక్ కూడా అంతేనండి. కాకపోతే డయాబెటిక్ ఏంటంటే ఇన్సులిన్ మీద లేకపోతే మీకు టూ త్రీ ఇయర్స్లో వస్తే మనం త్రీ ఫోర్ మంత్స్లో దాన్ని చాలా వరకు మీ ట్యాబ్లెట్స్ అయితే తీసేయగలుగుతాం. అంతవరకు అయితే నేను చెప్పగలుగుతాను. వీటన్నిటికి ఓవరాల్గా మనం డైట్ ఏంటంటే మార్నింగ్ ఒక గోధుమ గడ్డి జ్యూస్ తీసుకోండి. కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ ఈ రోజు నుంచే బంద్ చేయండి. స్టాటిన్స్ గీటిన్స్ ఏమీ వద్దండి. తర్వాత డైట్తో మీకు ఇవన్నీ కూడా చాలా వరకు మెయింటైన్ అవుతాయి. అలా మెయింటైన్ కానప్పుడు వచ్చి ఒకసారి డాక్టర్ని కలవండి. తర్వాత మధ్యాహ్నం ఉదయం ఏంటంటే ఒక జ్యూస్ ఏదో ఒకటి, ఒక గుమ్మడికాయ జ్యూస్ అంటే మరీ ఎక్కువ కాదు, ఈ వాటర్ ఎక్కువ కలుపుకొని గుమ్మడికాయ తక్కువ వేసుకొని జ్యూస్ తాగండి, బూడిద గుమ్మడికాయ అంటాం కదా. దాని తర్వాత ఇడ్లీ, రెండు ఇడ్లీ తీసుకొని స్ప్రౌట్స్ కొంచెం బాగా తినేటట్టు చూసుకోండి. ఇంకా వీలైతే ఇంకా ఆకలి అయిందంటే ఉదయం కొన్ని ఫ్రూట్స్ కూడా తినవచ్చు. మధ్యాహ్నం ఏంటంటే రా వెజిటబుల్స్ అంటే సలాడ్స్. సలాడ్ ఏంటంటే త్రీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అంత కట్ చేసుకొని తిని దాని తర్వాత రైస్, వీలైతే మన మిల్లెట్స్, అవి దొరక్కపోతే మామూలు రైస్ అయినా పర్లేదు, ఒక కప్పు రైస్, రెండు కప్పులు ఆకుకూరలు, ఏదైనా ఆకుకూరలు పెట్టుకోండి. ఈ దుంపకూరలు ఇటువంటి ఎక్కువ వద్దండి, ఎందుకంటే దా దాంట్లో కూడా పిండి పదార్థ పదార్థాలు ఎక్కువ కాబట్టి దాంట్లో కూడా మనకు స్టార్చ్ అనేది ఉండి షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి మెయింటైన్ చేసుకుంటూ సాయంత్రం ఇవన్నీ మీరు సరే కరెక్ట్గా సక్రమంగా మీరు మెయింటైన్ చేసుకోగలిగితే సాయంత్రం మీరు కొంచెం కోకోనట్ వాటర్ కానీ చెరకు రసం కానీ ఆల్టర్నేట్ డేగా తీసుకోవచ్చు. నా మళ్ళీ నైట్ మధ్యాహ్నం తీసుకునేలాగే ఫుడ్ అంటే చపాతి తీసుకుంటామంటే మిల్లెట్ చపాతి తీసుకోండి, లేదా రాగి రోటి కానీ అటువంటి నైట్ తీసుకోండి, ఆకు ఆకుకూరలు ఎక్కువ. మధ్యరాత్రి ఏదైనా ఆకలైతే ఒక ఫ్రూట్ లాంటిది అటువంటిది తీసుకోండి.
ఈ కొలెస్ట్రాల్ తగ్గడానికి మన దాంట్లో ఏంటంటే సంబూల్ అనే ఒక మదర్ టింక్చర్ ఉంటుంది. అది మీరు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం మూడు సార్లు టెన్ టెన్ డ్రాప్స్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ చూడండి. కొలెస్ట్రాల్ మీకు ఫైవ్ హండ్రెడ్ది three hundred four hundred five hundred six hundred ఉన్న మీకు టూ హండ్రెడ్కి వచ్చే అవకాశమే ఉంటుంది. కొలెస్ట్రాల్ ఉందని మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొలెస్ట్రాల్ ఉందని మీకు హార్ట్ అటాక్లు కానీ హార్ట్ బ్లాక్స్ కానీ ఏమి రావండి. దీని బయట మనకేంటంటే అపోహలు ఉన్నాయి కాబట్టి మీరు మీకు ఇంతగా ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక సైడ్ బ్లాక్ అయిన హార్ట్కు ఇంకొక సైడ్ దానికి వేరే బ్రాంచ్లాగా ఉండి ఇంకొక ద్వారా దానికి రక్తాన్ని సరఫరా చేస్తుంది తప్ప ఒక ఒక బ్లా ఒకటి ఒక ఏరు బ్లాక్ అయితే ఇంకొక ఏరు కుళ్ళిపోతుందని చెడిపోతుందని అనుకోవద్దని మీకు ఏర్లతో పోల్చి చెప్పడం ఏంటంటే ఒక మొక్కను విప్పితే ఏర్లు ఉంటాయి. ఒక ఏరుకు ప్రాబ్లం అయిన ఇంకొక ఏరు దానికి మొక్కకు న్యూట్రిషన్ అందిస్తుంది. అదేవిధంగా హార్ట్కి ఏంటంటే మనకు మీరు చూస్తూ ఉంటారు ఫోటోల్లో వాటిల్లో ఒక హార్ట్ని ఈ విధంగా మనకు ఆర్టరీస్ ఉంటాయి, కరోనరీ ఆర్టరీస్ అంటాం కదా. ఈ ఆర్టరీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఆర్టరీస్ ఒకటి చెప్పినా ఇంకొక ఆర్టరీ ద్వారా దానికి రక్తాన్ని అందిస్తాయి అనమాట. అందుకని మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన మెడికేషన్ వేసుకోండి. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒకసారి వచ్చి మా బ్రాంచ్లో మమ్మల్ని మీట్ అవుతే మేము దీని గురించి పూర్తిగా మీకు డీటెయిల్స్ ఇన్ డీటెయిల్స్ డెప్త్గా చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చి మీకు షుగర్ అనేది కూడా కంట్రోల్ చేయగలుగుతున్నామని మేము మీకు చెప్పగలుగుతున్నామండి. ఇది నూటికి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మా దగ్గర సక్సెస్ రేట్ అయితే కనిపిస్తుంది షుగర్లో వీటిల్లో. కాబట్టి ఇదంతా మీరు ఉపయోగించుకోగలరని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.